నూజివీడు పట్టణ పరిధిలోని శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో శనివారం సంపూర్ణ భగవద్గీత పారాయణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భగవద్గీత ఉపాధ్యాయురాలు మాడుగుల రమ్య మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం కోటి సంపూర్ణ భగవద్గీత మహాయజ్ఞం తలపెట్టినట్లు చెప్పారు. నేటి ఉదయం ఎనిమిది గంటల నుండి రేపటి ఉదయం ఎనిమిది గంటల వరకు నిర్విరామంగా సంపూర్ణ భగవద్గీత పారాయణం చేస్తామన్నారు. భగవద్గీత సంపూర్ణ పారాయణంలో నూజివీడు, మైలవరం, రెడ్డిగూడెం, విజయవాడ, భీమవరం, సత్తుపల్లి ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి పాల్గొంటున్నట్లు తెలిపారు. భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలను చిన్నారులు కంఠస్థం చేసి పోటీలో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించాలని సూచించారు. గత ఏడాది అరవై మందిలో ఈ పోటీలలో గోల్డ్ మెడల్ లభించినట్లు తెలిపారు. భగవద్గీత పారాయణ జూన్ ఆరవ తేదీన శ్రీ గణపతి సచ్చిదానంద పుట్టినరోజు నాడు ప్రారంభించినట్లు చెప్పారు. ఆన్లైన్, ఆఫ్లైన్లలో నిర్వహిస్తున్న పారాయణం మొత్తంగా పరిగణలోకి తీసుకొని కోటి సంపూర్ణ భగవద్గీత మహాయజ్ఞం విజయవంతంగా నిర్వహించనున్నట్లు వివరించారు. భగవద్గీత శ్లోకాలను చిన్నారులకు కంఠస్థం చేస్తే గోల్డ్ మెడల్ ఇస్తున్నామన్నారు. భక్తి శ్రద్ధలతో భగవద్గీత పారాయణం కొనసాగిన తీరు అందరినీ ఆధ్యాత్మిక సముద్రంలో ఓలలాడించింది. ప్రత్యేక పూజలు అనంతరం భక్తులకు అన్న సంతర్పణ నిర్వహించారు.
శ్రీ స్వామీజీ వారి ఆజ్ఞానుసారం, శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి సంకల్పానుసారం, శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి అనుగ్రహంతో కోటి సంపూర్ణ భగవద్గీత పారాయణ మహాయజ్ఞం జరుగుతుంది. ఆ కోటి సంపూర్ణ భగవద్గీత పారాయణ మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు నూజివీడు దేవదేవ దత్తక్షేత్రం నందు సంపూర్ణ భగవద్గీత పారాయణం అహోరాత్రి అంటే ఇరవై నాలుగు గంటల పాటు పన్నెండు సార్లు సంపూర్ణ భగవద్గీత పారాయణం జరుగుతుంది. మనకు ఈరోజు ఈ పారాయణానికి పొద్దున ఎనిమిది గంటల నుంచి పదమూడో తారీఖు అంటే రేపు ఎనిమిది గంటల వరకు పన్నెండు సార్లు రెండు గంటలకు ఒకసారి సంపూర్ణ భగవద్గీత పారాయణం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నూజివీడే కాకుండా వెల్వడం, మైలవరం, సత్తుపల్లి, రెడ్డిగూడెం, ఇంకా చాలా ఊర్ల నుంచి విజయవాడ, భీమవరం, అన్ని మన చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడికి వేంచేశారు, విజయవంతం చేశారు. ఈ మధ్య స్వామీజీ వారు భగవద్గీత ఏడు వందల శ్లోకాలు కంఠస్థం చేసిన వాళ్ళందరికీ కూడా గోల్డ్ మెడల్స్ ఇవ్వడం జరిగింది. మన నూజివీడు నుంచి అరవై మందికి గోల్డ్ మెడల్స్ తీసుకోవడం శ్రీ స్వామీజీ వారి ఆజ్ఞానుసారం చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఆ గోల్డ్ మెడల్ తీసుకున్న వాళ్ళు ఒక నూజివీడే వాళ్ళు కాదు, సత్తుపల్లిలో కూడా ఉన్నారు, రెడ్డిగూడెంలో ఉన్న ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. వాళ్ళందరినీ పిలిచి ఈరోజు ఇక్కడ సంపూర్ణ భగవద్గీత పారాయణం జరుగుతుంది. ఇది విశ్వశాంతి కోసం, లోక కళ్యాణం కోసం జరుగుతుంది. రాబోయే కాలం అంతా కూడా విధి వైపరీత్యం బాగోలేదని, అతివృష్టి, అనావృష్టి, భూకంపాలు, యుద్ధ వాతావరణం ఇవన్నీ పోవాలి, సకల శాంతి ప్రపంచానికి కలగాలి, లోక శాంతిగా ఉండాలి. కరోనా లాంటి మహమ్మారులు, ఇంకేదైనా భయంకరమైన వ్యాధులు మనల్ని సోకకుండా మనల్ని మనం రక్షించుకోవడానికి స్వామీజీ వారు చేపట్టిన మహా కళ్యాణ వైభోగమైన ఈ సంకల్పం అందరినీ దీంట్లో పాలు పంచుకోమని చెప్పారు. మనం అందుకే అందులో భాగంగా ఈ సంపూర్ణ భగవద్గీత పారాయణ యజ్ఞం చేస్తున్నాం. జూన్ ఆరో తారీఖున ఈ యజ్ఞం అనేది మొదలైందండి. జూన్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రీ స్వామీజీ వారి ఏకాదశి తిథి వార నక్షత్ర ప్రకారంగా స్వామీజీ వారి పుట్టినరోజు జరిగింది. ఆ రోజు నుంచి స్వామీజీ వారు చెప్పడం జరిగింది పారాయణం. ఇప్పటికే మనం కోటిలో ఇరవై ఆరు వేలు దాటాం. ఇరవై ఆరు వేల సంఖ్య పూర్తయిపోయింది. ఈ రోజుతో ఆ సంఖ్య ముప్పై వేలు కూడా దాటచ్చు. స్వామీజీ వారి అనుగ్రహంతో చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఏమిటి, కాలిఫోర్నియా, యుఎస్ఏ, అబుదాబి, అక్కడి నుంచి కూడా మనకు భగవద్గీత పారాయణాలు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో చేసి కౌంట్ మనకు పంపిస్తున్నారు. మీరందరూ కూడా సంపూర్ణ భగవద్గీత పారాయణంలో పాల్గొనాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, మమ్మల్ని సంప్రదించవచ్చు. దేవదేవ దత్త క్షేత్రం నూజివీడు తరపున శ్రీ స్వామీజీ వారి ఆజ్ఞానుసారం ఈ బాధ్యతను నేను స్వీకరిస్తున్నాను. నా పేరు రమ్య. శ్రీ స్వామీజీ వారి ఆజ్ఞతో ఈ కౌంటింగ్ అంతా తీసుకొని స్వామీజీ వారికి ఎప్పటికప్పుడు జారవేయడం జరుగుతుందండి. ఇక్కడ భగవద్గీత కూడా పారాయణాలు జరుగుతూ ఉంటాయి. దాంతో పాటు భగవద్గీత నేర్పించడం, పిల్లలకి ఆరు సంవత్సరాల నుంచి పిల్లలకి భగవద్గీత నేర్పిస్తూ ఉండడం జరుగుతుంది. అందరూ కూడా ఈ భగవద్గీత పారాయణానికి నేర్చుకోవడానికి ఆహ్వానితులు. ఇంతటి మహాయజ్ఞాన్ని కేవలం స్వామీజీ వారి ఆజ్ఞతో, ఆయన సంకల్పంతో జరుగుతుంది. మనమందరం కూడా ఇందులో భాగస్వామ్యులం, పాత్రదారులం మాత్రమే. చేసేది, చేయించేది, చేయించుకునేది అన్ని వారి సంకల్పంతో, వారి అనుగ్రహంతో జరుగుతున్నాయి. మనం నిమిత్త మాత్రులం మాత్రమే, మనమేమీ లేదు. అంత నిరాడంబరంగా గురు భక్తితో మనం ఇవన్నీ చేస్తున్నాం. శ్రీకృష్ణ అనుగ్రహం, శ్రీ స్వామీజీ వారి అనుగ్రహం అందరికీ కలగాలి, అందరి లోక శాంతిగా ఉండాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రపంచమంతా కూడా శాంతిగా ఉండాలని శ్రీ స్వామీజీ వారి అనుగ్రహం అందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఓం స్వస్తి. జై గురుదత్త.